Hello friends, welcome to Mahi Home Tips. ఇవాల్టి వీడియోలో వచ్చేసి హెల్తీగా laddu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇలా laddu చేసి పెడితే పిల్లలకు చాలా మంచిది. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ స్టవ్ పై పెట్టేసుకొని దాంట్లోకి అవిసె గింజలను యాడ్ చేసుకోవాలి ఒక కప్పు వరకు. ఈ అవిసె గింజలు బాగా యూజ్ అవుతాయి హెల్త్కి. తర్వాత ఒక కప్పు నువ్వులను కూడా యాడ్ చేసుకోవాలి. అవిసె గింజలు లైట్గా వేగిన తర్వాత నువ్వులు కూడా వేసేసుకొని వీటిని కూడా దోరగా వేయించేసుకోవాలి. ఇలా ఈ రెండు వేగిన తర్వాత వీటిని పక్కన వేరే ప్లేట్లో వేసేసుకోవాలి. తర్వాత అదే బౌల్లోకి బాదం, అదేవిధంగా కొంచెం ఎండు కొబ్బరిని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని కూడా వేయించేసుకొని ఈ విధంగా దీన్ని కూడా సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి దీంట్లోకి ఒక వన్ టీ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి మెల్ట్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు వరకు రాగి పిండిని యాడ్ చేసుకోవాలి. రాగి పిండిని కూడా నెయ్యిలో బాగా దోరగా వేయించుకోవాలి. మంచి అరోమా వచ్చే వరకు ఈ విధంగా వేయించేసుకోవాలి. ఇలా వేగిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఫస్ట్ బాదం యాడ్ చేసుకోవాలి. తర్వాత దీన్ని మెత్తగా ఈ విధంగా గ్రైండ్ చేసుకొని నెక్స్ట్ వచ్చేసి అవిసె గింజలు, అదేవిధంగా నువ్వులను యాడ్ చేసుకొని దీంట్లోకి ఒక రెండు యాలకులని ఫ్లేవర్ కోసం యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా ఈ విధంగా. ఇలా పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి రాగి పిండిని యాడ్ చేసుకోవాలి. ఈ పిండిని కూడా వేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి బెల్లం యాడ్ చేసుకోవాలి. బెల్లం తురుముకొని ఒక వన్ అండ్ హాఫ్ కప్ వరకు యాడ్ చేసుకోవాలి. కరెక్ట్ స్వీట్ సరిపోతుంది. వీటిని కూడా మెత్తగా ఈ విధంగా గ్రైండ్ చేసుకొని ఈ పౌడర్ని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకొని లడ్డులాగా చుట్టేసుకోవాలి గట్టిగా. ఇవి ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా ఈజీగానే అన్ని లడ్డులు చక్కగా వచ్చేస్తాయి. మనము ఇలా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ చుట్టేసుకుంటే సరిపోతుంది. పొడి పొడిగా ఉంటే కొంచెం నెయ్యి వేసుకొని చుట్టుకుంటే సరిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends.